ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంత పొలిటికల్ డ్రామా అంతా కాంగ్రెస్ పార్టీదే ఆ కవిత విషయం కూడా కాంగ్రెస్ పార్టీదే కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో సినిమా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు తీన్పాత అన్నది చూసి చాలా మంది తీన్పాత పత్తల ఇప్పుడు చార్ పాత్ర ఆట నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల ఆర్ట్స్ క్రియేషన్ ఆధ్వర్యంలో చార్ పత్త ఆట నడుస్తుంది హరీష్ రావు హరీష్ రావు గారు కవిత గారు కేటీఆర్ గారు సంతోష్ రావు గారు చార్ పత్త ఆట నడుస్తున్నది దీనిలో కేసీఆర్ జోకర్ ప్రశ్న పెట్టారు ఈ చర్చతోని ఈ కవిత చర్చను దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా లాభం జరుగుతుంది చెప్పండి ఒక సమస్య అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మీడియాలో డిబేట్ పెట్టి చర్చించే సమస్య అనేది చెప్పండి ఇంకా ఆరోగ్యాన్ని గురించి చర్చ జరగాలని గీట్ లెటర్లు చిట్ చాట్ల పేరుతోని ఇదేం పద్ధతి పార్టీని మీరు గతంలో మీరు అబ్జర్వ్ చేయండి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు చాలా మంది బీజేపీకి టచ్లోకి లోకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో కేసీఆర్ రెడ్ చేస్తున్నా మీటింగ్ పెట్టి ఏమన్నా బీజేపీతో కలుస్తున్నామైనా కేంద్ర మంత్రి ఇస్తున్నారో చెప్పు అని లేదా ఒక గదే జిమ్మికి అన్నీ కూడా బీఆర్ఎస్ బీజేపీ కలవడం అనేది అసలు బీఆర్ఎస్ మీద కలుసుకుంటామన్నా అది ఫామ్ హౌస్ పార్టీ కుటుంబ పార్టీ అవినీతి పార్టీ కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో కవితక్కను అరెస్ట్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ బీజేపీతో కలవడానికి ప్రయత్నం చేసింది కానీ మేము దరిదాపులో రాణాలు మేము వాళ్ళం దరిదాపులో రాణాలు బీఆర్ఎస్ పార్టీని ఈ అవినీతి పార్టీకి అవినీతి వదలక మేము అవినీతి కూడా దేశాన్ని పాలిస్తున్నాం పదిహేను రాష్ట్రాలు పదహారు రాష్ట్రాలు అవినీతి మచ్చలేని ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాం మేము దాని వ్యతిరేకమే కుటుంబ పాలన వ్యతిరేకమే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలన వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా మేము చేసుకుంటాం కాబట్టి ఈ చార్పత్త ఆట గురించి చర్చించాల్సిన అవసరం లేదు మళ్ళీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా గౌరవ మీడియా సోదలు విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ఆరు గ్యారంటీల గురించి చర్చ జరపండి ఇది కాంగ్రెస్ ప్రొడక్షన్ దీనికంతా కూడా దీని ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ ఎవరు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రొడ్యూసర్ దీనికి డైరెక్షన్ కూడా కాంగ్రెస్ పార్టీదే ప్రొడక్షన్ మాత్రం కల్వకూట్ల ఆర్ట్స్ ప్రొడక్షన్ సెన్సర్ అది ఇక్కడ స్టేట్ చూస్తున్నది సెన్సర్ మార్కస్తే కడిగేస్తాం అందుకే ఖర్గే ఉంటాం నేను అందుకే బంజారి చార్పాతీ ప్రజలకు ఏం లాభం దిగుతుంది అంటుండే నేను అసలే కలుపుకోం అరే అవినీతి పార్టీ అది కుటుంబ పార్టీ ఏ విధంగా కలుపుకుంటాం ఆ చర్చనే లేదు మీరు ఒకటి ఆలోచించండి మేము కలిపి ఎప్పుడో కలుపుకుంటోళ్ళం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి ఎన్నికల్లో పోటీ చేసి అధికారం కూడా పంచుకున్నారు మేము ఎప్పుడన్నా వంచుకున్నాం బీఆర్ఎస్ బీఆర్ఎస్ ను దగ్గర ప్రసక్తి లేదు మరెప్తున్న అవినీతి కుటుంబ పట్ల ఎప్పుడు మీకు దూరం